Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఒక 2 ఫ్రాక్స్ అయితే నేను ఇంకా డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సెలెక్ట్ చేసుకొని ఇంకా ఆ ఫ్రాక్స్ని రెండింటినీ కలిపి ఒకటే శారీలో నేను స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకైతే, ఇంకా వేసుకుంటే వాళ్ళు కూడా ఫ్రీగా ఫీల్ అవుతారు అని చెప్పి అయితే ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ కూడా ఈ శారీ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి అయితే ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇంకా మెత్తటి చీరలతోటి మనము అట్లాంటి ఫ్రాక్స్ కుడితే ఏంటంటే ఇంకా ఫ్రాక్స్కి లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చినాయి ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తే. నేను ఇంకా శారీని అయితే కొంగు అయితే తీసిన అనమాట. కొంగు తీసి పక్కకు పెట్టేసిన. పక్కకు పెట్టేసి ఇంకా నేను శారీ అయితే చూసుకుంటున్నా. ఇంకా రెండు కూడా సరిపోతాయా సరిపోవా, నేను అనుకున్న డిజైన్కి క్లాత్ సరిపోతుందో లేదో అనేసి అయితే కొంచెము అనుకున్నాను అనమాట. సైజ్ ఏమైనా కొంచెం తగ్గి అలా అయింది అదంతా కూడా కొంచెం ఆలోచించినాం. ఎందుకు నేను చిన్న సైజ్ తోటే కుడుతున్నా అన్న డౌట్ అయితే రావచ్చు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. నేను ఏదైనా సరే మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పిన ఏంటిదంటే, నేను ఏదైనా స్టిచ్చింగ్ చేయాలి అంటే ఫస్ట్ నేను ఇట్లా ప్రాక్టీస్ అనేది చేసా. ప్రాక్టీస్ చేసిన తర్వాతనే ఇంకా పర్ఫెక్ట్గా అయితేనే ఇంకా నేను చేయాలనుకున్నది చేస్తా అనేసి అయితే చెప్పినా కదా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను అనమాట. మీకు ఏదన్నా డిజైన్ కనుక ఏదైనా నచ్చి, ఏదైనా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా సరే మీకు నచ్చింది ఉంది అనేసి అంటే, అది మీకు రాదు అనేసి అనుకున్నప్పుడు దాన్ని ఒకసారి మీకు చిన్న చిన్న క్లాత్, చిన్న చిన్న సైజు దాని మీద ప్రాక్టీస్ చేయండి. మీకు ఒకసారి కనుక మంచిగా వచ్చింది అంటే ఇంకొకసారికి ఇంకా మీరు కుట్టాలనుకున్న సైజుకి అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, డైరెక్ట్గా మనం ఒకటేసారి మనం అనుకున్న సైజుకి కుట్టేసినాం అనుకో, అప్పుడు అది క్లాత్ అనేది పాడైపోవడం వల్ల మనకు డ్రెస్సు మనం కుట్టాలనుకున్నంత మంచిగా రాకపోయినా కూడా మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏదైనా స్టిచ్చింగ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం మీకు చిన్న చిన్న సైజెస్ దాని మీద ప్రాక్టీస్ చేయండి. నేనైతే ఇంకా ఎక్కువ వరకు ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అయినా లంగా బ్లౌజులు అయినా ఏదైనా సరే ఫస్ట్ నేను అప్పటి నుంచి అయినా కూడా ఇంకా మా పాప మీదనే కొంచెం ఎక్కువ వరకు అయితే ప్రాక్టీస్ అయితే చేస్తానన్నమాట. అంటే నాకు ఎక్కువ 2-3 సార్లు కుట్టాల్సినంత టైం ఏం కాదు, నాకు మ్యాక్సిమం ఒకటేసారికి అయితే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎట్లాంటిదైనా కూడా ఏ డిజైన్ అయినా కూడా ఒకటేసారికి ఇంకా పాపకైతే పర్ఫెక్ట్గానైతే స్టిచ్చింగ్ అయితే చేస్తా. ఒకసారి ఇంకా పాపకు స్టిచ్చింగ్ చేస్తే ఇంకా పెద్ద సైజుది ఎట్లా చేయాలి ఏంది అదంతా కూడా ఐడియా ఉంటుంది కదా, అట్లా అని చెప్పి ఎక్కువ వరకు అయితే ఇంకా పాపకే నేను ఎక్కువ వరకు ప్రాక్టీస్ అయితే చేస్తానన్నమాట. నేను సెలెక్ట్ చేసుకున్న ఈ రెండు ఫ్రాక్స్ కూడా చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎక్కువ వరకు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కువ వరకు ఈ ఫ్రాక్సే ఇంకా అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లు అనుకోండి. నా దగ్గర ఉన్న శారీ తోటి నేను ఇట్లా చేస్తున్నాను. కానీ ఈ శారీ ఇంకా దీనికి ఇంకా ఇదైతే నా పరంగా ఇంట్లో ఉన్న శారీకి అయితే పర్లేదు, బాగానే సెట్ అయ్యింది అనేసి అనుకున్నా. కానీ ఇంకా దీనికి ఈ డిజైన్స్కి ఇంకా వేరే క్లాత్ ఏదైనా తెచ్చుకొని స్టిచ్చింగ్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా టిష్యూ క్లాత్లు ఉంటాయి కదా, అట్లాంటి క్లాత్లతో అయినా కూడా ఇంకా లుక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఈ శారీకైనా కూడా పర్లేదు, లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా కానీ కూడా ఇంకేమైనా ఫ్రాక్స్ కానీ ఏమైనా స్టిచ్చింగ్ చేయాలి, మీకు స్టిచ్చింగ్ రాదు అనేసి అనుకుంటే మాత్రం ఇక్కడ చూపించినట్టుగా ఏదైనా మీకు రెడీమేడ్లో ఉన్న ఆ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సులను బట్టి కూడా మనం ఇట్లా మెజర్మెంట్లు డైరెక్ట్గా తీసుకొని మార్కింగ్ చేసుకొని ఇట్లా ఇక్కడ చూపించినట్టుగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. పెద్ద హార్డ్ వర్క్ ఏం కాదు. బ్లౌజ్కి ఒక్కదానికే ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇంకా ఈ డ్రెస్సెస్కి అయితే ఎక్కువ ఏం టైం పట్టదు, మనకు ఈజీగా కూడా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. స్టిచ్చింగ్ అండ్ కటింగ్ కూడా తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి కూడా ఇంకా మనము వీడియోస్ చూసుకుంటూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మనము చెయ్యాలి అన్న పట్టుదల ఉంటే చాలు, ఏదైనా సరే చేస్తాము. మీకు ప్రాక్టీస్ చేయడము ఇంపార్టెంట్ అనమాట. స్టార్టింగ్లో ప్రాక్టీస్ చేయడానికి ఎక్కువ వరకు చాలామంది ఏం చేస్తుంటారంటే డైరెక్ట్గా పెద్ద పెద్దవి కుట్టేస్తారనమాట. అట్లా కుట్టడం వల్ల ఇంట్రెస్ట్ అనేది పోతుంది, అవి సరిగా రాకపోతే. ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒక క్లాత్ వేస్ట్ క్లాత్ అనేసి అనుకుంటారో దాని మీద ప్రాక్టీస్ చేయండి. అది కొంచెం ఏదైనా రిపేర్ వచ్చినా కానీ కూడా అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అంటే ఇంకా మనం డిసప్పాయింట్ ఏం కామండి. ఎందుకు అంటే ఇంకా అది పాడైపోయింది కదా, సర్లే పోతే పోయింది అన్న ఫీలింగ్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. అదే మంచి దానిపైన ప్రాక్టీస్ చేస్తే అది మనకు సరిగా రాకపోయేసరికి ఇంకా మనం డిసప్పాయింట్ కావాల్సి వస్తుంది. ఇది మంచిగా రాలేదు, క్లాత్ అంతా వేస్ట్ అయిపోయింది అన్న డిసప్పాయింట్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా మీరు బ్లౌజే కానీ డ్రెస్సే కానీ లంగా బ్లౌజే కానీ ఏది కానీ ప్రాక్టీస్ చేసే ముందు మాత్రం కంపల్సరీగా ఓల్డ్ శారీస్ అయితే తీసుకోండి. తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్లో ఖచ్చితంగా ఏదో ఒక చిన్న మిస్టేక్ అయితే ఖచ్చితంగా అవుతుంది. మనం బ్లౌజ్కి ఎక్కువ టైం పడుతుంది కానీ ఈ డ్రెస్సెస్కి లంగా బ్లౌజెస్కి అన్నిటికీ కూడా చాలా తక్కువ టైంలో మనము ప్రాక్టీస్ అనేది కంప్లీట్ అయిపోతుంది, స్టిచ్చింగ్ కూడా వస్తుంది అనమాట. ఇంకా ఇంట్లోనే ఉండి పిల్లలకి ఇట్లా మనము కట్టుకొని చీరలు ఎన్నో ఉంటాయి కదా, అట్లాంటి చీరలతోటి మనం పిల్లలకి మనకు నచ్చినట్టుగా ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఇష్టంగా వేసుకుంటారు, మనకు కూడా కొంచెం హ్యాపీనెస్ ఒక వేరే లెక్కలు ఉంటుంది అనమాట. ఎందుకంటే మన చేతులతోటి కుట్టి మన పిల్లలకి వేస్తే కొంచెం హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా నేను ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. శారీ అయితే చాలా మెత్త ఉంది, క్లాత్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎక్కువ వరకు అయితే నేను పాపకు ఏదైనా శారీ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం ఆమెకు వేసుకునేటట్టుగా వీలుగా ఉండేటట్టుగా చూసుకొని మాత్రం సెలెక్ట్ చేసుకుంటా. ఎందుకు అంటే మనం కష్టపడి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆమె వేసుకోకుండా పక్కన పెట్టేస్తే ఇంకా అదంతా కష్టపడి స్టిచ్చింగ్ చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అయితే ముందే క్లాత్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. ఆమెకు నచ్చేటట్టుగా ఉండేటట్టుగా చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నేనైతే ఇంకా 2 ఫ్రాక్స్కి ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ స్టిచ్చింగ్ వీడియో కటింగ్ వీడియో క్లారిటీగా నేను చెప్పట్లేదు, ఎందుకు అంటే ఈ వీడియో లెంత్ అనేది సరిపోదు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ టైం కదా నేను ఇది చేయడము. అంటే ఇంతకుముందుకు నేను ఫ్రాక్స్ అన్నీ కూడా కుడతా, కాకపోతే ఈ మోడల్ ఫస్ట్ టైం అనమాట. ఇది నాకు స్టార్టింగ్లోనే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, అంటే ఇంకా నేను అర్థం చేసుకున్న తర్వాతనే కదా మీకు చెప్పేది. అట్లా అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియోని అయితే నేను మీకు ఏది కూడా అర్థమయ్యేటట్టుగా చెప్తలేను అనమాట. డైరెక్ట్గా వీడియో అయితే చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో నేను ఒక లాంగ్ ఫ్రాక్ అయితే నాకు కుట్టుకుందాము అనేసి అనుకుంటున్నా. అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తా ఎట్లా కుట్టినా, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా చెప్తా. ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు కానీ చూపిస్తున్నాను అనమాట. ఇది మీకు అంటే ఇంకా ఎట్లా కట్ చేసుకోవాలి కొంచెం అన్న ఐడియా ఉంటుంది కదా అని చెప్పి అయితే చూపిస్తున్నా. మనము ఇంట్లో ఉన్న శారీస్ తోటి ఇట్లా మనకు కానీ మన పిల్లలకు కానీ కుట్టుకుంటే ఏంటంటే లుక్ బాగుంటుంది అనమాట. మనం రెడీమేడ్ కొనుక్కునే దానికన్నా ఇప్పుడు ఇదే మోడల్స్లో మనం బయట కనుక తీసుకుంటే రేట్ అయితే ఎక్కువే ఉంటుంది అనమాట. ఇంకా మనము ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ కూడా ఒక్కరున్నా కానీ కూడా ఎవరికైనా ఇట్లా ఇంట్లో ఉన్న శారీస్ తోటి మన పిల్లలకి కుట్టుకుంటే ఏంటంటే మనం ఖర్చు అనేది తక్కువ ఖర్చునే కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది అనమాట. మనకు శారీస్ ఉంటాయి కదా, అది తక్కువ ఖర్చే ఉంటుంది. మనం కొంచెం ఓపిక తెచ్చుకొని స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే ఇంకా మనం ఇంకా ఎట్లా డిజైన్ కావాలంటే అట్లా డిజైన్ అయితే చేసుకోవచ్చు. మన పిల్లలకి మన చేతులతోటి మనకు నచ్చినట్టుగా కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఇంకా నేను వీడియో అయితే ఏది తీయలేదనమాట. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా. ఇంకా నేను అట్లా అని చెప్పి అయితే ఇంకా నేను టిష్యూ క్లాత్ తీసుకుందాము అనేసి అనుకున్నా, దానిపైన కుడదాం అనుకున్నా. వద్దులే ఫస్ట్ ఒకసారి పాపకి ఇట్లా కుట్టిన తర్వాత ఇంకా తర్వాత టిష్యూ క్లాత్ తీసుకుందాము అని చెప్పి అయితే ఇట్లా కుట్టినాను అనమాట. చూడండి లుక్ అయితే ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. కిందనైతే నేను కొంగు సపరేట్గా తీసిన తర్వాత నాకు ఎందుకో క్లాత్ సరిపోదేమో అనిపించింది అనమాట. ఆ కొంగు క్లాత్ని నేను ఇంకా ముక్కలు ముక్కలుగా ఒక 7.5 ఇంచెస్ తీసుకొని అదంతా కూడా జాయింట్ చేసుకొని అయితే ఇట్లా కిందనైతే ఇంకా ఇట్లా కుచ్చులు కుచ్చులు పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసిన. సేమ్ మొత్తం అంబ్రెల్లా కటింగ్ ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకొని కింద ఓన్లీ ఆ కుచ్చులు కుచ్చులు క్లాత్ అంతా కూడా కుట్టేసుకొని అయితే అది దానికి జాయింట్ చేసిన అంతే అనమాట. ఇంకా నేను నెక్స్ట్ టైం వీడియోలను అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఇప్పుడు ఇంకో ఫ్రాక్ కుట్టినా చూపిస్తా చూడండి. ఇదైతే ఇంత లుక్ వచ్చిందనమాట. నేను అసలు అనుకోలేదు ఇంత బాగా లుక్ వస్తుంది అని చెప్పి. ఇంకా ఈ ఫ్రాక్ అయితే ఇంకా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ ఇట్లా పెడతా అనుకోలేదు, ఇంకా నార్మల్గా అనుకున్నా. కానీ తర్వాత ఇంకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నాకు ఎందుకు ఇట్లా పెడితే బాగుంటుందేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇట్లా పెట్టినా. కానీ కుట్టిన దానికైతే కొంచెం కూడా నేను ఫస్ట్ టైము ఈ డిజైన్ కుట్టినా కానీ కూడా నాకైతే ఎట్లాంటి రిపేర్ వచ్చినట్టు అస్సలు అనిపించలేదు. పర్ఫెక్ట్గా వచ్చింది. రెండింటికి కూడా నేను బటన్సే పెట్టేసిన అనమాట, అంటే ఉక్సులు పెట్టేసిన. ఈ ఫ్రాక్ బాగా అనిపించింది నాకు. ఇంకా ఆ ఫ్రాక్ కన్నా ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా కింద కూడా పీకో చేసిన అనమాట. చూడండి ఫ్రాక్ అయితే ఎంత బాగుందో, నాకైతే లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఇంకా మనము కుట్టాలనుకుంటే ఇట్లాంటి ఎన్నో ఇంకా మోడల్స్ అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న శారీస్ తోటి, ఓల్డ్ శారీస్ తోటి ఇట్లాంటి పిల్లలకు ఎంతో మంచి మంచి ఫ్రాక్స్ అయితే కుట్టుకుంటే ఏంటంటే మనకు ఒక హ్యాపీనెస్ ఒక వేరే లెక్కలు ఉంటుంది అనమాట. ఇంకా మనం బయట అమౌంట్ పెట్టి ఫ్రాక్ కొనుక్కొచ్చినా కూడా ఆ సంతోషం అందులో ఉండదు. చూడండి, రెండు ఫ్రాక్స్ కూడా ఎంత బాగా వచ్చినాయో. నాకైతే చాలా బాగా బాగా నచ్చినాయి. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.